ఇదివరకు చెప్పుకున్నట్లు ఒకవైపు ఎండ వస్తుంది, ఒకవైపు ఈ కొండలంతా కూడా మేఘాకృతమైంది. మేఘాలతో మరి ఈ వర్షం ఒక పక్క చిరుజల్లులు పడుతున్నాయి. మరి అలాగే ఈ మనము ఈ వాతావరణం ఒకసారి చూస్తే మనకి మీకందరికి కూడా ఆశ్చర్యపడేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దేనికంటే ఇదంతా కూడా మనము ఒకసారి మనము మన మాన్యం జిల్లా పాడేరు అంటే విశాఖపట్నం జిల్లాలో ముందుంది. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ యొక్క వాతావరణం అనేటువంటిది మనం చూడొచ్చు. ఎలా పెద్ద పెద్ద చుట్టూ కొండలు, పెద్ద పెద్ద అడవి ప్రాంతాలు, మేఘాలు కూడా ఆ యొక్క కొండలు కానుకొని ఉంటాయి. మరి అలాగే మనకి ఇటువైపు మనం కుటావులకు సంబంధించిన కుటావులు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సార్ కుటాల బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కొండ మొత్తం అంతా కూడా మేఘాకృతమైంది. మేఘం అంతా కూడా మంచు గుప్పట్లో, అంటే మేఘం అనేటువంటిది వర్షం పడి పడి మనం కొన్నిసార్లు చూస్తుంటాం మేఘాకృతం అవుతుంది. మరి అటువంటిది మనకి కనబడుతున్నటువంటిది. మరి ఇటువంటి ప్రకృతి చాలా చాలా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్రకృతి అనేటువంటిది ఎవరు కూడా ఆ అంచనాలకు అందనటువంటిది. మరి అటువంటిది మన కదిరి ప్రాంతంలో ఈ విధమైనటువంటి వాతావరణం ఉందంటే చాలామంది కూడా ఆశ్చర్యపడుతుంటారు. మరి ఈ యొక్క ఎఫెక్టే మన కదిరి ప్రాంతంలో అక్కడక్కడ ఇండ్లు ఉంటాయి కాబట్టి, అక్కడ పక్కన పక్కన ఇండ్లు ఉంటాయి కాబట్టి మనకు కనబడనటువంటిది. మరి మీ ముందుకి ఇటువంటి వాతావరణాన్ని తీసుకురావాలనేటువంటి చిరు ఒక ప్రయత్నంలో భాగంగానే మేము ఈరోజు ఈ వాతావరణము వైపు మన కదిరి ప్రాంతము ఊటీ, కొడైకెనాల్, పాడేరు, బెంగళూరు ప్రాంత పరిస్థితుల్ని మన కదిరి ప్రాంతంలో కూడా తలపిస్తున్నాయి అని మా చిరు ప్రయత్నమే ఈ యొక్క ప్రకృతి ఒడిలో కదిరి. ప్రకృతి వాతావరణము నిమిషానికి ఒక విధంగా మార్పు చెందుతున్నటువంటి కదిరి ప్రాంతము అని మా చిరు ప్రయత్నం. మరి కుటావుల బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కొండ, అలాగే ఐవార్ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి చిన్న కొండ, మరి అలాగే మనకి బట్రేపల్లి జలపాతం వెళ్ళేటువంటి కొండలన్నీ కూడా చాలా చాలా అడవి, ఓవైపు పెద్ద పెద్ద చెట్లతో, ఓవైపు కమనీయంగా, ఓవైపు సౌందర్యవంతంగా, ఒకవైపు ప్రకృతి ఒడిలో ఈ యొక్క అట్మాస్ఫియర్ సిచ్యువేషన్ అనేటువంటిది, ఈ యొక్క వాతావరణం అనేటువంటిది చాలా ఆహ్లాదపరుస్తుంది. మరి మన కదిరి ప్రాంతానికి కూడా తలమానికమైనటువంటి బట్రేపల్లి వాటర్ ఫాల్ కూడా మనకి గడిచినటువంటి ఒక వారం నుండి కదిరి ప్రాంతంలో చిరుజల్లులు అలా పడుతున్నాయి. కానీ అటువైపు ఏమైనా పడినాయి. మరి ఆ బట్రేపల్లి జలపాతం అనేటువంటి వర్షపాతం మీద ఆధారపడి వర్షం పడుతుంటుంది. మరి ఒకవైపు జలపాతము, ఒకవైపు కనువిందు చేసే ప్రకృతి, మరి ఒకవైపు చెట్లు, ఒకవైపు అడవి, అంతా కూడా చాలా మనకి ఈ వాతావరణంలోకి పోతేనే ఎక్కడో ఉన్నామా అనేటువంటి ఆలోచన కలుగుతుంది. ప్రకృతి ప్రేమికులకి ఇటువంటి వాతావరణం అనేటువంటిది చాలా సహసిద్ధంగా ఏర్పడేటువంటి వాతావరణం కోసం సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్తుంటారు. మరి అటువంటిది మన కదిరి ప్రాంతంలోనే ఇటువంటి వాతావరణం, ఓవైపు ఎండ వస్తుంటే, ఓవైపు చలి పెడుతుంటే, ఓవైపు వర్షం వస్తుంటే చాలా చాలా కూడా మంచి వాతావరణం అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు.